హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల వృషభ రాశి వారి రాశి ఫలితాలు. వృషభ రాశి వారు ఈ నెల ముగ్గురు వ్యక్తుల వల్ల కష్టాల్లోకి వెళ్ళబోతున్నారు. ఈ వృషభ రాశి వారికి ఈ నెలలో ముగ్గురు వ్యక్తులు సమస్యలు రాబోతున్నారు. మరియు వారు ఎవరు, ఈ నెల వృషభ రాశి వారికి అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉంటుందో తెలుసుకుందాం. అలాగే వృషభ రాశి వారు ఈ నెల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు మీ సపోర్ట్ సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. వృషభ రాశి వారు దయ, దాన గుణాలు, క్రమ గుణాలు కలిగి ఉంటారు. ఎవరైనా వీరిని నమ్మిన మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వసించి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు ఆధారపడడం చేసే అటువంటి క్రమ గుణం కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు, ముచ్చట్లు ఎవరికీ సాధ్యం కాదు. వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టిన కిందకు పడబోవు. అదృష్టాన్ని దగ్గరగా జీవిస్తూ నడుస్తుంది. వి విలాసవంతమైన జీవితం గడుపుతారు. వృషభ రాశికి తర్వాత జీవితానికి సంబంధం ఉండదు. వివాహం జీవితం బాగుంటుంది. వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. ఈ ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెల ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంది. ఈ నెలలో మీకు మంచి ఆర్థిక లాభాలు రావచ్చు. మీరు గతంలో పెట్టుబడులు పెట్టినట్లయితే వాటి నుండి మీరు ఈ నెల లాభాలను పొందుతారు. జాగ్రత్తగా డబ్బును అంచనా వేసుకోవడం, అవసరాలు, అలవాట్లపైన నియంత్రణ పెట్టడం మంచిది. ఖర్చులు కట్టడి చేయడం, పాత బిల్లులు తీర్చడం, కొన్ని కాంట్రాక్టులు మరియు ఆర్థిక లావాదేవీలు పూర్తి చేయడం వంటి మార్గాలు మీకు పురోగతి సాధిస్తారు. మీరు బిజినెస్ చేయాలనుకుంటే ఈ నెల మీకు మరిన్ని అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఈ నెల వృషభ రాశి ఉద్యోగులకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్న స్థాయికి పొందుతారు. అదే సమయంలో కొత్త ఒత్తిడి ఉండవచ్చు. కానీ మీ సుదీర్ఘత సృష్టి సమయం మే మరియు సొంత బలంతో మీరు ప్రతి సమస్యను అధిగమించగలుగుతారు. గతంలో చేసిన పనులు మరియు కృతి ఉద్యోగంలో మంచి ఫలితాలు ఇవ్వవచ్చు. మీ బాస్ అధికారి నుండి ప్రశంసలు, అవార్డులు రావచ్చు. ఉద్యోగ మార్పులు లేదంటే స్థాన మార్పుల గురించి ఆలోచిస్తున్న వారికి మంచి ఆఫర్, మంచి చేతన రావచ్చు. లేక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారంలో కూడా ఈ నెల మంచి ఫలితాలు ఇవ్వబోతుంది. మీ వ్యాపారం బాగా పెరిగే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడుల వ్యాపార స్థలాలలో ఒప్పందాలు ఉండవచ్చు. కొత్త మార్కెట్, కొత్త ప్రాజెక్టులు సాధించే అవకాశం ఉంది. జాగ్రత్తగా వ్యాపార నియమాలు తీసుకోవడం, ఇంటర్న్ చేయడం, ఇతరులతో భాగస్వాములతో జాగ్రత్తగా ఉండడం అనేవి ముఖ్యమైన అంశాలుగా అంగీకారాలు, ఒప్పందాలు, వ్యాపార గొడవలు, సహకారం వృద్ధి చెందుతాయి. ఈ వృషభ రాశికి ఈ నెల కుటుంబ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కుటుంబంలో ఈ నెల సాధారణంగా శాంతిగా ఉంటుంది. కుటుంబ సమస్యలతో ఉన్న సమయం మీకు సంతోషాన్ని, శాంతిని ఇస్తుంది. కానీ కొంతమంది కుటుంబ సభ్యులతో చర్చలు, వివాదాలు ఉండవచ్చు. మీరు అనవసరమైనప్పుడు మీరు తో ఉండే వారిని గుర్తించి వారితో వాదాలు నివారించండి. కొంతమంది వృషభ రాశి వారు తమ కుటుంబ సభ్యులతో చాలా సమయం గడపకవచ్చు. కొన్ని సందర్భాలలో కుటుంబంలో ఉండే సమస్యలు మీరు పరిష్కరించేందుకు ముందుకు సాగుతారు. ప్రేమ బంధంలో ఉన్న వృషభ రాశి వ్యక్తులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ప్రేమ బంధంలో వృషభ రాశి వారికి మంచి మార్కెట్లు మరియు అవకాశాలు ఉన్నాయి. సంబంధాలతో కొత్త ఒప్పందాలు, పరస్పర అంగీకారాలు వచ్చే అవకాశం ఉంది. సింపుల్గా అయిన వారు కొత్త పరిచయం, ప్రేమ సంబంధాలు ప్రారంభించవలసిన వివాహితులు ఒకరినొకరు అర్థం చేసుకుంటే పెద్ద సమస్య ఏవి ఉండదు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ నెల అనేక అనుకూలంగా మార్కులు ఉన్నాయి. మంచి వ్యక్తి ద్వారా పెళ్లి ఆఫర్ రావచ్చు. నిత్యమైన పెళ్లి గురించి డేట్ ఖరీదు చేస్తారు. గతంలో కొంతకాలం పెళ్లి సంబంధాలు దాటి వెళ్ళిన సమస్యలు, సందేహాలు పరిష్కరించబడతాయి. ఈ నెల వృషభ రాశికి విద్యార్థులకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. విద్యార్థులు వృషభ రాశి వారు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. మీరు కొన్ని పరీక్షలలో మంచి మార్కులు సాధించవచ్చు. విద్యారంగంలో కొత్త అవకాశాలు, కొత్త మార్గదర్శకాలు ఉంటాయి. స్త్రీలో ప్రదేశాలు ఉండే అవకాశాలు ఉంటాయి. చదువుల నుంచి మంచి ఫలితం పొందడం, మంచి ఫలితాలు సాధించడం కోసం ఎక్కువగా కృషి చేయాలి. వృషభ రాశి వారు ప్రయాణాలపైన కూడా దృష్టి పెట్టవచ్చు. ఈ నెలలో కొన్ని ప్రయాణాలు సాధ్యమవుతాయి. ఇది వృత్తి సంబంధిత ప్రయాణాలు కావచ్చు లేదా వ్యక్తిగత ప్రయాణాలు కావచ్చు. ప్రయాణం ద్వారా మీకు కొత్త పరిచయాలు, మానసిక శాంతి పొందవచ్చు. వెళ్ళే ప్రాంతం పైన జాగ్రత్తగా ఉండాలి. ఒకరితో ఈ ఏప్రిల్ నెల ప్రయాణం చేసే అవకాశాలు ఉన్నవారికి అది ప్రయాణకంగా మారుతుంది. అయితే వృషభ రాశి వారు ఈ నెల ముగ్గురి వల్ల సమస్యలను ఎదుర్కోబోతున్నారు. మిత్రులతో విభేదాలు వస్తాయి. మాట పట్టింపుల వల్ల మీ మధ్య గొడవలు జరుగుతాయి. మీరు మరియు మిత్రుల మధ్య ఇతరులు గొడవ పెడతారు. అలాగే స్త్రీలతో కూడా గొడవలు జరుగుతాయి. వృషభ రాశికి చెందిన స్త్రీలు, పురుషులు ఇద్దరూ కూడా స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ స్త్రీతో అయినా గొడవలు జరిగినట్లు అయితే మీరు పరువు పోతుంది. అనవసరంగా ఇతర స్త్రీలతో గొడవలు పడకుండా మీ స్నేహితులతో, ఇరుగు పొరుగు స్త్రీలతో కూడా జాగ్రత్తగా ఉండండి. ఆడవారిని గౌరవించండి. మీరు మిమ్మల్ని ఎంత రెచ్చగొట్టినా పట్టించుకోకుండా ఇలా ఈ నెల మీకు కొత్త శత్రువుల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. కొత్త భయం పెరుగుతుంది. మిత్రుల వల్ల, స్త్రీల వల్ల, శత్రువుల వల్ల మీకు ఈ నెల ఇబ్బంది పడతారు. వీరి వల్ల మీ మానసిక ప్రశాంతత దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి మీరు కూడా ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ నెల మీకు ఆస్తులు కొనడం అనుకూలంగా ఉందో లేదో తెలుసుకుందాం. ఈ నెల మీరు ఆస్తులు కొనుగోలు చేయవచ్చు. కొత్త స్థలాలు, భూములు, గృహాలు కొనుగోలు చేయడం కోసం ఈ నెల అనుకూలంగా ఉంది. ఆర్థిక పరిస్థితి తెలిస్తే మీరు ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం పెరుగుతుంది. నూతన ఫ్యాక్టరీలకు సంబంధించిన మంచి ఆఫర్లు పరిశీలించండి. కానీ పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు మంచి ఆలోచన చేయటం ముఖ్యం. కలిసి మాట మేడం, ఈ నెల మీరు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆరోగ్య స్థితి సాధారణంగా నిలబడుతుంది. కానీ మానసిక ఒత్తిడితో కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. ఎట్లాంటి పెద్ద అనారోగ్య సమస్యలు ఉండవు కాబట్టి. కానీ మీరు ఆత్మశక్తి మరియు ఆరోగ్యాన్ని కాపాడడానికి ఆరోగ్యవంతమైన ఆహారం, శారీరక అవకాశం చాలా ఉంది. కొన్ని వృద్ధ సంబంధిత సమస్యలు ఉండవచ్చు. కొంతమంది వృషభ రాశి వారు డైరెక్ట్ ఒత్తిడి వల్ల కొంత సమయం కష్టపడే అవకాశం ఉంది. కానీ మీరు పట్టి ఉన్నత వరకు ఆరోగ్య సమస్యలు మితిమీరి రాశిలో గురువు ఏడవ ఇంటిలో ఉండటం వల్ల వివాహ సంబంధాలు మీ సహకారం పెరుగుతుంది. శుక్రుడు ఐదవ ఇంటిలో ఉండటం వల్ల ప్రేమ బంధాలు బలపడతాయి. శని దేవుడు మూడవ ఇంటిలో ఉండటం వల్ల కుటుంబంలో దృఢమైన అనుభవం, అనుకూల బంధం ఉంటుంది. కానీ కొంచెం ఒత్తిడి ఉండే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. కుజుడు పదవ ఇంటిలో ఉండటం వల్ల కెరియర్కి సంబంధమైన మంచి అవకాశాలు వస్తాయి. రాహువు మరియు కేతువు రెండవ మరియు ఎనిమిదవ ఇంటిలో ఉండటం వల్ల ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ బంధాలు కొంతమేర పునరావృతం అవుతూ ఉంటాయి. వృషభ రాశి వారు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో అనుకూల ఫలితాలు పొందేందుకు కొన్ని ముఖ్యమైన pariharalu చేయాలి. ప్రతి శనివారం శనిదేవుడికి పూజ చేయటం లేదా రుద్రాక్ష ధారణ చేయడం మంచిది. ఇది ఆర్థిక మరియు కుటుంబ సమస్యలను పరిష్కరించుకోవడంలో సహాయపడుతుంది. ప్రతి సోమవారం గణేశుడి పూజ చేయటం వలన ప్రేమ బంధాలు మరియు వ్యాపారంలో విజయాలు సాధిస్తాయి. పేదలకు ఆహారము, వస్తువులు లేదా ఆర్థిక సహాయం చేయడం వల్ల శుభ ఫలితాలు తెలుస్తుంది. ప్రతిరోజు శ్రీ లక్ష్మీ స్తోత్రం లేదా hanuman chalisa పఠనం చేయడం వల్ల ఆరోగ్యానికి మగ తృప్తి సహకారం పడుతుంది. ప్రతిరోజు సాయంత్రం hanuman chalisa చదవడం చదువులలో విజయం పొందుతారు. మొత్తం మీద ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారు అనేక మార్పులను అనుభవిస్తారు. మీరు వ్యాపారంలో మంచి పురోగతి సాధిస్తారు. కుటుంబానికి సంబంధాలు బలపడతాయి. ప్రేమ జీవితం క్రమంగా ఉంటుంది మరియు మీ ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. కొన్ని అనుకున్న నిర్ణయాలు తీసుకోవడానికి మిమ్మల్ని మీరు సిద్ధంగా ఉంచుకోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు మూడు, ఏడు, పద్నాలుగు, పదహారు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది. ప్రతికూలమైన తేదీలు ఒకటి, నాలుగు, తొమ్మిది, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఐదు. ఇది మే ఇది ఏప్రిల్ నెల వృషభ రాశి వారి ఫలితాలు.